అభివృద్ధిపై Jagan మోహన్ రెడ్డితో తాము చర్చకు సిద్ధమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ అన్నారు. మోపిదేవి బీసీ ఆశ్రమ పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఆర్ శంకరన్ రిసోర్స్ సెంటర్ను మంత్రి సవితమ్మ, మండలి బుద్ధప్రసాద్ ప్రారంభించారు. Jagan మోహన్ రెడ్డికి 11 సీట్లకు పరిమితం చేసి ఇప్పటికే ప్రజలు బుద్ధి చెప్పారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్న విషయాన్ని ప్రజలు గుర్తించారని తెలిపారు. అభివృద్ధిపై చర్చకు Jagan సిద్ధమైతే తాము కూడా సిద్ధమని సవాల్ విసిరారు మంత్రి సవితమ్మ.
విద్యార్థులు అందరూ కోరుకున్నది ఒకటే, గత 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. నా బడుగు బలహీన వర్గాలు అని, నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పుకొని ఓటేయించుకున్న తర్వాత కనీసం బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్న బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్కి, బీసీ హాస్టల్స్కి లైట్ పోతే లైట్ వేసే పరిస్థితి లేదు. ఏ రోజైనా కనీస మరమ్మతులు కూడా కేటాయించలేదు. BC hostels, BC residential schools, SC welfare schools ఎలా ఉన్నాయని కూడా పట్టించుకునేవారు లేరు. రాష్ట్రాన్ని ఎలాగో పట్టించుకోలేదు, కనీసం బిడ్డలు చదువుకునే స్కూల్స్, హాస్టల్స్ పరిస్థితి కూడా దారుణమైన పరిస్థితి. రెనోవేషన్స్ కూడా లేక మినిమం అవసరాలు కూడా తీర్చలేస్తారంటే ఇమ్మీడియట్ గానే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా మన government residential schools, government and hostels ఉండాలని ఆదేశించారు.